ముందుగా అందరికీ శ్రీ శోభకృన్నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ మేము ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నామో చూపించబోతున్నానండి.
ఉగాది పచ్చడి కోసం నేను ముందుగానే మామిడికాయలు తొక్క తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరికాయ కూడా పగలగొట్టి ముక్కలుగా చేస్తున్నాను. శ్రేష్ట వేప తీస్తుంది, ఖ్యాతి ఊరికి పక్కన కూర్చుని అల్లరి చేస్తుంది. కొబ్బరికాయ నేను ఎప్పుడు ఇలాగే తీస్తానండి, ఘాట్లు పెట్టుకుని ఇట్లా చాకుతో తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఖ్యాతి చూడండి బొమ్మలతో ఆడుకుంటుంది. కొబ్బరికాయ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ కొబ్బరికాయ ముక్కలు పైన వేయడం, పచ్చళ్ళలో పైన వేయడం కోసం కొన్ని ముక్కల్ని చిన్నగాను, కొన్ని ముక్కల్ని మిక్సీలో పేస్ట్ చేయడానికి అంటే కూర చేయడానికి కట్ చేస్తున్నాను వేరువేరుగా. కొన్ని బాగా చిన్నగా కట్ చేసి పక్కన పెడుతున్నాను ఫస్ట్, అవి పైన వేసుకోవడానికి పచ్చళ్ళలో. ఇప్పుడు అదేవిధంగా మామిడికాయ ముక్కలు కూడా కొన్ని పచ్చళ్ళలో పైకి వేయడానికి కోసం చిన్నగా కట్ చేస్తున్నాను, కొన్ని మిక్సీ పట్టడానికి పెద్దగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు అలాగే ఖర్జూరాలు కూడా సీడ్స్ తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు ఆల్రెడీ నేను నానబెట్టుకున్నానండి. చింతపండుని రసంగా చేసుకుని ఇట్లా జల్లెడతో నేను ఫిల్టర్ చేస్తున్నాను. అందులో ఏమన్నా పెంకులు అవి ఉంటే వచ్చేయడం కోసం ఈజీగా ఉంటుందని ఈ పిండి జల్లెడతో ఫిల్టర్ చేస్తున్నాను. ఈలోగా ఈ శనగపప్పు, వేపిన శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా నేను మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను పక్కనే.
ఇప్పుడు ఈ చింతపండు వాటర్లో ఈ వేపిన శనగపప్పు పౌడర్ని మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలన్నిటిని వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. కూరలా తయారు చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇది ఇందులో మిక్స్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా మిక్సీ పట్టుకోవాలండి. మామిడికాయ ముక్కలు మిక్స్ అయ్యే లోపల అరటిపళ్ళు కట్ చేసుకుందామండి. ఐదు అరటిపళ్ళు తీసుకున్నాను నేను. మామిడికాయ ముక్కలు పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇది ఇందులో మిక్స్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఈ ఐదు అరటిపళ్ళు కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను మిక్సీ జార్లో. ఇందులోనే ఖర్జూరం కూడా వేసేసుకుని రెండు కలిపి మిక్సీ పట్టేస్తానండి. ఇప్పుడు మనకి ఖర్జూరం విడిగా మిక్సీ అవ్వదు, గట్టిగా అయిపోయి మిక్సీ జార్ పోయే ఛాన్స్ ఉంది. అందుకోసం ఇలా అరటి పళ్ళతో కలిపేస్తే ఈజీగా అది పేస్ట్ అవుతుందన్నమాట. అందుకని నేను అరటిపళ్ళు డేట్స్ రెండు కలిపి మిక్సీ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ అరటిపళ్ళు వేసుకోవాలి. పైన అడుగున డేట్స్ వేయకూడదు, మిక్సీ సరి సరిగ్గా తిరగదు. అందుకు ముందు అరటిపళ్ళు వేసుకుని పైన డేట్స్ వేసుకోవాలి. అది మిక్సీ పట్టుకుని తెచ్చుకున్నాను చూడండి. ఇప్పుడు ఇది ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి. మాకైతే అర కేజీ బెల్లం పడిపోయిందండి, పౌడర్ మొత్తం పడిపోయింది. మీరు కోరు కూడా వేసుకోవచ్చు. సాల్ట్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ పడింది. ఇప్పుడు వేప పువ్వును కూడా నేను వాటర్లో కడిగేస్తున్నాను, ఏమైనా డస్ట్ ఉంటే పోతుందని వాటర్లో కడిగి ఇప్పుడు ఆ పువ్వుని అందులో వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి, చిన్నగా కట్ చేసుకుని అవి వేసుకున్నాను. అలాగే వేపిన శనగపప్పు కూడా వేసుకుంటున్నాను, రెండు కప్పులు వేసుకున్నాను. మీ ఇష్టాన్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మీరు కావాలంటే గ్రేప్స్ కూడా వేసుకోవచ్చు, మేమైతే వేసుకోలేదండి. ఇప్పుడైతే మనకి ఉగాది పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి.
ఎవరు చేశారు అది? నువ్వేనా? నువ్వు చేసావా?